rakshabandhan రోజు శివుణ్ణి పూజించే విధానం ఇదే. శ్రావణ మాసం చివరి సోమవారం ఆగస్టు పంతొమ్మిది. ఈ రోజున శ్రావణ పూర్ణిమ అనగా rakshabandhan జరుపుకుంటారు. rakshabandhan నాడు సోదరీమణులు తమ సోదరుడి చేతికి రక్షాసూత్రాన్ని కడతారు. ఈ రోజున శివునికి ఈ ప్రత్యేక అభిషేకం కూడా చేయాలి. ఉదయం పూజ చేసి మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూర్వీకులకు ధూపదీప ధ్యానం చేయాలి. సూర్యోదయ సమయంలో సూర్యునికి నీరు సమర్పించి రక్షాబంధనాన్ని ప్రారంభిస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఓ జ్యోతిష్యుడు ప్రకారం ఉదయం సూర్యోదయ సమయంలో రాగి కుండలో నీటిని సమర్పించండి. నీళ్లతో పాటు అన్నం, పూలు కూడా కుండలో వేయాలి. దీని తరువాత ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించండి. శ్రావణ పూర్ణిమ నాడు గంగా, యమున, అలకనంద, నర్మదా, షిప్రా వంటి పవిత్ర నదులలో స్నానమాచరించే సంప్రదాయం ఉంది. నదిలో స్నానానికి వెళ్లలేని వారు ఇంట్లో గంగాజలం నీటిలో కలిపి స్నానం చేయాలి. స్నానం చేస్తున్నప్పుడు నదులు, తీర్థ స్థలాలపై ధ్యానం చేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో పుణ్యస్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. సోమవారం పూర్ణిమ కలయిక సమయంలో శివునితో పాటు చంద్రునికి కూడా ప్రత్యేక అభిషేకం చేయండి. గణేశుడిని పూజించిన తరువాత శివలింగం, చంద్రదేవుని విగ్రహానికి నీరు, పాలు, పంచామృతాన్ని సమర్పించండి. చందనం తిలకం పూయండి. శివలింగంపై చందనం పేస్ట్ రాయాలి. బిల్వపత్ర, ధాతుర, పిల్లి పువ్వులు, గులాబీ, దుర్వా, శమి మొదలైన పువ్వులు, ఆకులను సమర్పించండి. ధూపదీపాలను వెలిగించి ఆరతి చేయండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఓం సన్ సోమాయ నమః మంత్రాన్ని జపించండి. దక్షిణావర్తి శంఖంతో విష్ణువు, మహాలక్ష్మిని ప్రతిష్ఠించండి. పాలలో కుంకుమ పువ్వు కలిపి స్వామికి అభిషేకం చేయాలి. పాల తర్వాత నీటితో అభిషేకం చేయాలి. పసుపు ప్రకాశవంతమైన దుస్తులను అందించండి. పూలతో అలంకరించండి. స్వీట్లు అందించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ధూపద్రవ్యాలు వెలిగించి హారతి చేయండి. పూజ తరువాత ప్రసాదం పంచిపెట్టండి. పౌర్ణమి నాడు మధ్యాహ్నం పితృదేవతకు ధూపదీప ధ్యానం చేయాలి. చనిపోయిన కుటుంబ సభ్యులను పూర్వీకులు అంటారు. వారికి ధూపం అందించడానికి ఆవు పేడతో చేసిన కుండలను కాల్చండి. కుండల నుండి పొగ రావడం ఆగిపోయినప్పుడు కుంపటిపై బెల్లం, నెయ్యి సమర్పించండి. ఈ సమయంలో మీ పూర్వీకులను ధ్యానిస్తూ ఉండండి. అరచేతిలో నీటిని తీసుకుని బొటనవేలు వైపు నుండి పూర్వీకులకు నీటిని సమర్పించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.